హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో నేను ఒక స్కిన్ కేర్ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు. కొంచెం లెంగ్దీగా ఉంటుంది వీడియో, అయినప్పటికీ కూడా చివరి వరకు చూడండి. నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇందులో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా వచ్చినాయనండి. వాటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అంతేకాదు 1 year నిలవ ఉంటుంది ఈ పౌడరు. మీ స్కిన్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. మంగు మచ్చలు, బొల్లి మచ్చలు, సోరియాసిస్ ఇలాంటివి అనేవే రావు. అలాగే స్కిన్ క్యాన్సర్స్ అనేవి కూడా రావు. మొటిమలు, మచ్చలు ఇలాంటివి ఉండవు. ఆల్రెడీ మీకు మచ్చలు ఉన్నా కూడా పోతాయి. తప్పకుండా మీ ఇంట్లో ఉండాలి, ట్రై చేయండి. చర్మం మృదువుగా ఉంటుంది, కాంతివంతం అవుతుంది, చర్మం టైట్గా ఉంటుంది. ఇందులో మనం మెంతి పొడి ఇవన్నీ వాడతామండి. దానివల్ల చర్మం చాలా టైట్గా ఉంటుంది, శరీరం మంచి వాసనతో ఉంటుంది, చాలా మంచి స్మెల్తో ఉంటుంది. బయటకు వెళ్ళామంటే మనం ఏ స్ప్రేస్ కొట్టుకోవసరం లేదు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్కిన్ కేర్ పౌడర్ కోసమేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉపయోగించి మనం చేసే పౌడర్ స్కిన్ని చాలా హెల్తీగా, గ్లోయింగ్గా, స్మూత్గా, ఎటువంటి మంగు మచ్చలు, బొల్లి మచ్చలు ఇలాంటివి రాకుండా చాలా బాగా కాపాడుతుందన్నమాట ఈ పిండి. అయితే ఇవన్నీ కూడా నేను ప్రతిరోజు 3 గంటల చప్పున 3 రోజుల పాటు ఎండలో పెట్టాను. ఈ ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్క దాని గురించి ముందు మీకు డీటెయిల్డ్గా 2 ముక్కల్లో చెప్పేస్తాను రండి. పెసలండి ఇవి. పెసలు ఈ స్కిన్ కేర్ పౌడర్కి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడ కిలో పెసలు తీసుకున్నాను. కిలో పెసలు 3 రోజుల పాటు రోజుకి 3 గంటల చొప్పున ఎండపెట్టానని చెప్పాను కదా. పచ్చిశనగపప్పు అండి, కిలో పెసలకి 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. వీటిలో ఉన్న ఒక మంచి గుణం ఏంటంటే మన స్కిన్కి మంచి గ్లోయింగ్ ఇస్తుంది, స్కిన్ని కలర్ తెస్తుంది అనమాట, ఛాయ వచ్చేలాగా చేస్తుంది. ఇవి కూడా బాగా ఎండపెట్టుకోవాలి 3 రోజుల పాటు. అలాగే బియ్యం కూడా 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ బియ్యం ఏంటంటే మన స్కిన్కి మంచి స్క్రబ్గా పనిచేస్తుంది, స్కిన్ని టైట్ చేస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ పౌడర్కి. తుంగగడ్డలు ఇవి కూడా అంతే 100 గ్రామ్స్. స్కిన్ వైట్నింగ్కి బాగుంటుంది, చర్మ వ్యాధులు పోతాయి, మంగు బొల్లి మచ్చలు రావన్నమాట. ఈ పౌడర్లో ఇవి వేయడం వల్ల ఇవి ఉపయోగాలు, చాలా మంచిది ఇది. అలాగే ఇది మారేడు గుజ్జు అండి, పెద్ద పెద్దగా ఉంది కాబట్టి రోట్లో వేసుకొని చిన్నగా దంచుకుంటున్నాను నేను. మారేడు గుజ్జు వల్ల ఏంటంటే తేజస్సు వస్తుంది, మొటిమలు రావు, మచ్చలు రావు, ఎలర్జీలు రావు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి రోట్లో వేసుకొని. ఎలాంటి ఎలర్జీలు, కురుపులు ఇట్లాంటివి రాకుండా చేస్తుందన్నమాట. కాబట్టి మారేడు గుజ్జు కూడా ఈ పౌడర్లో నేను వాడుతున్నాను. బాగా ఎండబెట్టుకోవాలి. ఉసిరికాయ అండి, నేను ఇలా కట్ చేసి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఎండలో 4-5 రోజులు పెట్టి నేను ఉసిరి ముక్కలు రెడీ చేసుకున్నాను. మీకు రెడీమేడ్గా ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. ఇవి కూడా అంతే 100 గ్రామ్స్ వేసుకోవాలి. ఇలా చక్కగా ఆరబెట్టుకుంటే 3-4 రోజులకి ఇలా చక్కగా ఎండిపోయి ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే స్కిన్ నిగారింపు ఉంటుంది, స్మూత్గా ఉంటుంది స్కిన్ని. ఈ పౌడర్లో కలపడం వలన ఎటువంటి మచ్చలున్నా పోగొడుతుంది అనమాట. ఆ గుణం ఈ ఉసిరికాయకు ఉంది. కక్షూరాలు 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ పౌడర్ అంతటికీ కూడా మంచి సువాసన ఇస్తాయి.
భావంచాలు ఇవి కూడా 50 గ్రామ్స్ తీసుకున్నాను. మంచి సువాసన ఇస్తుంది, కుష్టు వ్యాధి రాకుండా చేస్తుంది, స్కిన్ గ్లోగా ఉంటుంది, శరీరానికి మంచి నిగారింపునిస్తుంది, ఒక మంచి సుగంధ ద్రవ్యం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి పచ్చి పసుపు కొమ్ములు. ఈ పౌడర్కి చాలా అవసరం అన్నమాట. ఇది మన శరీరం గ్లోయింగ్గా మంచి కలర్ రావడానికి ఇది అవసరం. ఇవి కూడా 100 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే మెంతులు కూడా 100 గ్రామ్స్ తీసుకున్నాను. స్కిన్ని టైట్ చేస్తుంది, జిగురు ఉండడం వల్ల స్కిన్ చాలా టైట్గా ఉంటుంది. గులాబీ రేకులు శరీరానికి చాలా మంచిది, ఛాయనిస్తుంది, శరీరానికి మంచి స్మెల్ని ఇస్తుంది అనమాట. 100 గ్రామ్స్ నీడలో ఆరబెట్టుకున్న గులాబీ రేకులు నేను మా గులాబీ చెట్ల నుంచి తీసుకున్నాను ఇవి. ఎండిన వేపాకుల పొడి ఒక 100 గ్రామ్స్ ఈ స్కిన్ కేర్ పౌడర్లో ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో వేపాకులు తీసుకొచ్చుకొని బాగా క్లీన్ చేసుకొని నీడలో 3-4 రోజుల పాటు ఆరబెడితే చక్కగా ఆకు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అలా వచ్చిన ఆకుని మనం మిక్సర్ జార్లో వేసుకుని ఒక 100 గ్రామ్స్ వచ్చేలాగా చూసుకోవాలి. ఈ పౌడర్ ఏంటంటే స్కిన్కి మంచి నిగారింపిస్తుంది, చర్మ రోగాల్ని రానివ్వదు, మంచి ప్రిజర్వేటివ్ అనమాట. ఈ skin care powder 1 year పాటు నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా ఈ వేపాకు పొడి ఒక 100 గ్రామ్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఆకునంతా ఇట్లా చేత్తో బాగా పిసికేస్తే తక్కువ క్వాంటిటీలో అవుతుంది. అప్పుడు మనం మిక్సర్ జార్లో వేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. వట్టి వేళ్ళు చర్మం క్లీన్ అవుతుంది, చర్మంకి చల్లదనాన్ని ఇస్తుంది, శరీరానికి మంచి సువాసన ఇస్తూ స్కిన్ ఎలర్జీలు రాకుండా చేస్తుంది అనమాట. 50 to 100 grams powder అయ్యేలాగా చూసుకోవాలి ఎండబెట్టుకొని. ఇంగ్రీడియంట్స్ అన్నిటి యొక్క మెజర్మెంట్స్ వాల్యూస్ చెప్పాను కదా, ఇప్పుడు ఒక్కొక్కటి మిక్సర్ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. ముందు పెసలు మొదలు పెడుతున్నాను. కిలో పెసలు కదా, మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక పెద్ద బేసన్ కింద రెడీగా పెట్టుకొని ప్రతి ఒక్కటి మనం మిక్సీ పట్టిన ప్రతి పౌడరు ఈ బేసన్లో వేసేసుకోవాలి. లాస్ట్కి ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుని జల్లెడ పట్టుకుందాం. ఇప్పుడు చూడండి, పెసరపిండి అయితే ఇంత మెత్తగా రావాలన్నమాట. కిలో తీసుకున్నాం కాబట్టి 2-3 సార్లుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది జనాభా ఉంటే గనక కిలోకి బదులుగా 2 కిలోలు పెసలు తీసుకోండి. దానికి సరిపడ్డట్టుగానే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు మనం 100 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి 2 కిలోలు పెసలు తీసుకుంటే 200 గ్రామ్స్ చేసుకోండి. అట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా డబల్ చేసుకోండి. అప్పుడు 1 ఇయర్ ఈజీగా నిలవ ఉంటుంది, అందరికీ సరిపోతుంది. ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి టైంలోనే ఈ పొళ్ళన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ స్కిన్ కేర్ పౌడర్ అయితే ఈ ఎండాకాలమే ప్రిపేర్ చేసుకుంటే మీకు 1 ఇయర్ ఈజీగా నిలవ ఉంటుంది. మంచి ఎండల్లో 3-4 రోజుల పాటు రోజుకి 2-3 గంటల పాటు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎండలో పెట్టుకోవాలి. అప్పుడే ఈ పౌడర్ చాలా బాగా వస్తుంది, చాలా మెత్తగా వస్తుంది, నిలవ ఉంటుంది. కాబట్టి నేను ముందుగా అంటే ఇంకా 2 నెలలు ఎండలు ఉన్నాయి కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో నేను చాలా ముందుగా చేసి పెడుతున్నాను. తప్పకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకోండి. ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి, మీకు దొరకందంటూ ఏమీ లేదు. తెచ్చుకొని జాగ్రత్తగా ఎండలో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మంచి ఎండలు కాబట్టి ఈ సీజన్లో మనం చాలా రకాలైన పౌడర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, 1 year నిల్వ పెట్టుకోవచ్చు. అలాంటివి నేను Porankis kitchen ఛానల్లో చాలా చేసి పెట్టానండి. అన్నీ కూడా మీరు చూడొచ్చు. కొత్తవారు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సాంబార్ కారం, కూర కారం, అలాగే కరివేపాకు పొడులు ఇవన్నీ కూడా నేను చేసి పెట్టాను. చూసుకొని మీరు కూడా చేసుకోవచ్చు. చక్కగా 1 year నిల్వ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, కలర్ మారదు, రంగు మారదు. అలాగే పచ్చి పసుపు కొమ్ముల్ని కొంచెం చితక్కొట్టి మిక్సర్ జార్లో వేసుకుంటే చక్కగా పౌడర్ అవుతుందండి. బ్లేడ్లు కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మెంతులు చూడండి, ఈ మెంతులు స్కిన్ని టైట్ చేస్తాయి. దీనిలో జిగురు ఉంటుంది కాబట్టి మనం ఈ పౌడర్ మన స్కిన్కి వాడినప్పుడు చక్కగా మురికి అనేది కొట్టుకుని వచ్చేస్తుంది, ట్యాన్ అనేది ఉండదు. గులాబీ రేకులు కూడా అంతేనండి, మంచి సువాసన ఇస్తాయి మన స్కిన్కి. అంతేకాదు కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది ఈ గులాబీ రేకుల పొడి. అందుకే ఖచ్చితంగా వేశాను. ఇంకా ఫైనల్గా మిగిలింది వేపాకండి. వేపాకు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ పౌడర్కి, ఎందుకంటే మంచి ప్రిజర్వేటివ్. అంతేకాదు వేపాకు ముఖ్య లక్షణం ఏంటంటే స్కిన్ ఎలర్జీస్ అనేవి అస్సలు రావన్నమాట. ఇచ్చింగ్స్ కానీ దద్దుర్లు కానీ స్కిన్కి సంబంధించిన ఎటువంటి ఎలర్జీ కూడా రాదు. అంతేకాదు 1 year పాటు మన పౌడర్ నిల్వ ఉండటానికి ఈ వేప పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా మనం వట్టి వేలు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కత్తెరతో కట్ చేసుకోవాలండి. ముందు కట్ చేసుకొని ఆ తర్వాత మిక్సీలో వేసుకుని ఇలా పౌడర్ చేసుకోవాలి. మంచి సువాసన, స్కిన్కి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, కలర్ఫుల్గా ఈ బౌల్ నిండా పౌడర్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. వీటన్నిటిని పొడి చేతితో ముందు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. చేత్తోనే కలిపేసిన తర్వాత అప్పుడు మనం జల్లెడలో వేసుకుని ఒక్కసారి జల్లెడ పట్టుకుందాం. ఎందుకంటే మొరువు అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలిపేసుకోండి. అన్నీ కలిపేసుకున్న తర్వాత మనం జల్లెడ పట్టుకున్నాం అనుకోండి, మొరం వస్తుంది. ఆ మొరం కూడా 2-3 సార్లు మళ్ళీ జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, ఈ కలిపిన మిశ్రమాన్ని వేరే బౌల్ తీసుకుని దానిలోకి ఒక జల్లెడ పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లెడ పట్టుకుందాం. నాకు పెద్ద బౌల్లో జల్లెడ పట్టాలి కాబట్టి నేను చిన్న బేసన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఈ పౌడర్ అంతా. ఇప్పుడు ఈ పెద్ద గిన్నెలోకి నేను జల్లెడ పడతాను. కొంచెం కొంచెం 2 గరిటెలంతా వేసుకుని జల్లెడ పట్టుకుంటే మెత్తగా పౌడర్ కిందకు వచ్చేస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా జల్లెడ అయిపోతుందో. అన్నీ ఆల్మోస్ట్ మిక్స్ అయిపోయి మెత్తగానే అయిపోతాయండి. పసుపు కొమ్ములు, అలాగే మెంతులు, పెసలు ఇలాంటి వాటిలో నుంచి కొంచెం మురం వస్తుంది. చూడండి ఎంత బాగుందో పౌడర్, స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది. ఎంతో మంచి స్మెల్ అయితే వస్తుందండి. నిజంగా మా ఇల్లంతా కూడా సుగంధభరితంగా ఉందన్నమాట. మురమైతే చూసారు ఎలా వచ్చిందో.
ఇలా వస్తున్న మురవంతా కూడా వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఫైనల్గా మొత్తం పిండి జల్లెడ పట్టేసిన తర్వాత లాస్ట్న ఈ మురవంతా కూడా మిక్సర్ జార్లో వేసుకొని ఒక 2 సార్లు మళ్ళీ మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని మళ్ళీ జల్లెడ పట్టకుండా కలిపేసుకోవాలి ఈ సున్నిపిండిలో. ఈ పిండిలో కలిపేస్తే ఏమవుతుందంటే మంచి స్క్రబ్బర్గా అవుతుందన్నమాట. మనం స్కిన్కి ఈ పౌడర్ని రుద్దుతూ ఉన్నప్పుడు మురికి లేకుండా క్లీన్ చేసేస్తుంది. ఎందుకంటే ఇందులో బియ్యం వేసాము, మెంతులు వేసాము, పెసలు, వీటి నుంచే ఎక్కువ మురం వస్తుంది. అలాగే మారేడు గుజ్జు నుంచి కూడా కొంచెం మురం వస్తుంది. కాబట్టి మరొకసారి పట్టేసి కలిపేసుకోవడమే. ఇప్పుడు చూడండి, ఫైనల్గా పిండి మొత్తం పట్టేశాను. అన్ని రకాల పౌడర్లు మిక్స్ అయిపోయి చక్కగా మంచి పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్కి వచ్చేసింది. చూడండి, మురమైతే ఇంత వచ్చిందనమాట. కానీ చాలా బరకగా ఉంది ఇది. ఈ గిన్నెలో కూడా ఉంది చూడండి. ఈ క్వాంటిటీలో ఫైనల్గా మురం వచ్చింది. దీన్ని నేనేం ఇంకా మిక్సీ పట్టట్లేదు, పక్కకు పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం చేసుకున్న స్కిన్ కేర్ పౌడర్ చాలా బాగుంది. గంధంలాగా మెత్తగా ఉంది. అసలు స్మెల్ అయితే చాలా బాగుందండి. అసలు మీరు ఇది అనుభవిస్తేనే తెలుస్తుంది, మీరు చేసుకుని చూస్తేనే తెలుస్తుంది. ఎంతో కమ్మని వాసనతో మా ఇల్లంతా ఘుమఘుమలాడిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. మరి మీ అందరి కోసం నేను ప్రిపేర్ చేసి చూపించాను.
మంచి స్మెల్తో చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది 1 year నిల్వ ఉంటుంది చక్కగా. దీనిలో మనం వేప పొడి కలిపాం కదా, అది ఒక ప్రిజర్వేటివ్ అనమాట. అసలు పాడవదు, పురుగు రాదు, 1 year ఉంటుంది. కాబట్టి మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. డ్రై స్కిన్ అనుకోండి, పాలల్లో కలుపుకొని ఫేస్కి ప్యాక్ లాగా వేసుకోవచ్చు, రోజ్ వాటర్ వేసుకొని వేసుకోవచ్చు, పెరుగు కలుపుకొని వేసుకోవచ్చు. ఎట్లయినా సరే మంచి ఫేస్ ప్యాక్ కూడా అనమాట ఇది. రెగ్యులర్గా మనం ఇది బాత్ పౌడర్గా వాడుకుంటే, సోప్కు బదులుగా ఇది వాడుకుంటాం కనుక అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే
Porankis kitchen ఛానల్ని
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కనుక మీరు ఎంచుకుంటే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. నమస్తే.